నమస్తే అండి, నా పేరు Anand Kumar, DSP ACB Rangareddy range. ఒక అట్టిమీనపల్లి అని చెప్పేసి ఇక్కడ ఒక విలేజ్ ఉంది. దాంట్లో ఒక అతనికి 2 ఎకరాల పొలం ఉంది. అది గవర్నమెంట్ అసైన్ ల్యాండ్. ఆ ల్యాండ్ని ఎవరో కబ్జా చేసుకున్నారని చెప్పేసి, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ పెట్టి అని చెప్పేసి దాన్ని పట్టా ల్యాండ్గా చేసుకున్నారని చెప్పేసి కంప్లైంట్ ఒక అప్లికేషన్ తహసీల్దార్ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అప్లికేషన్ ని ఫార్వర్డ్ చేస్తూ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి, వికారాబాద్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చింది. వికారాబాద్ కలెక్టర్ ఆఫీస్లో ఆ అప్లికేషన్ని ఫర్దర్గా ప్రాసెస్ చేసుకుందామని చెప్పేసి అతను ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్న సుజాత గారిని కలవడం జరిగింది. సుజాత గారు ఇక్కడ ఈ సెక్షన్లో పనిచేస్తున్నారు వికారాబాద్ కలెక్టరేట్ ఆఫీస్లో. ఇక్కడ తనకి ఇట్లా కలెక్టర్ గారి ముందు ఈ ఫైల్, నోట్ ఫైల్ అది పెట్టమని అంటే దానికి 5,000 రూపాయలు తను డిమాండ్ చేసింది. ఇంకా ఇంకొక 20,000 రూపాయలు డిమాండ్ చేస్తే కంప్లైంట్ గారు నాకు ఇచ్చుకోలేనంటే ఆల్రెడీ 5,000 రూపాయలు ఇచ్చాను కదా అంటే సరే అని చెప్పేసి లాస్ట్కి 15,000కు తగ్గించడం జరిగింది.